ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయిబాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, ఇద్దరు స్త్రీలు మీ ఇంటికి వస్తున్నారు బిడ్డ, నీకు ఒకటి అడగాలనుకుంటున్నారు. వారెవరో ఇప్పుడు తెలుసుకో, లేదంటే చాలా నష్టపోతావు అని మన బాబాగారు ఈరోజు మనకి ఒక అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు మనకి ఈరోజు ఎలాంటి సందేశం చెప్పాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాం. ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, మీ ఇంటికి అతిథిగా ఇద్దరు స్త్రీలు రాబోతున్నారు. వారు ఎవరో తెలుసుకోకపోతే నువ్వు నష్టపోతావు బిడ్డ. ఇప్పుడు నీకు అనిపించవచ్చు, బాబా ఎంతమంది ఉన్నారు కదా, నా ఇంటికే ఎందుకు వస్తున్నారు, నువ్వు నా కోసమే ఎందుకు మాట అడిగావు అంటే, నువ్వు జీవితంలో ఎలా ఉంటావో ఎలా నడుచుకుంటావో రెండు ముక్కల్లో చెబుతాను బిడ్డ. అప్పుడు ఆ దేవతలను నీ ఇంటికి అతిథిగా వస్తారు, నీకు పూర్తిగా అర్థమైపోతుంది. నిన్నే ఎందుకు ఎంచుకున్నారు, ఈ సాయి నీకు ఎందుకు నీ తరపున మాట్లాడాడు అనేది ప్రతి ఒక్కటి కూడా నీకు అర్థమవుతుందమ్మా. ఎందుకంటే నాకు తెలుసు కదా, నా బిడ్డ ఎన్నాళ్ళు కష్టాలు, బాధలు, కన్నీళ్లతో కాలం గడుపుతూ వస్తుందని. ఒక్కొక్కసారి అన్నీ ఉన్నట్లే ఉన్నా ఏదో అశాంతి, మానసిక ప్రశాంతత లేకపోవడం, ఏదో అలజడి, ఒక లోపం అంటూ ఉంటూనే ఉంటుంది. ఒక చిరాకు కూడా ఉండనే ఉన్నది. అవన్నీ నాకు కూడా తెలుసు కదా. అవన్నీ తొలగించాలని నీ సాయి మనసు ఈ విధంగా చేశాడు తల్లి. దాని ప్రభావం ఇదంతా. ముందుగానే నీ గురించి నువ్వు తెలుసుకోవాలి తల్లి. ఎందుకంటే నీకు తెలియని విషయాలు కూడా ఈరోజు నీ సాయి నీకు కొన్ని చెప్పబోతున్నాడు తల్లి. ఇద్దరు దేవుళ్ళని నీ ఇంటికి రాబోతున్నారు. ఆ ఇద్దరు దేవుళ్ళు ఎవరు? ఆ దేవుళ్ళు రాక నీ జీవితంలో ఎటువంటి మార్పులు తీసుకొస్తుంది? అలాగే నువ్వు రాబోయే అంటే నువ్వు చాలా జాగ్రత్త పడాల్సిన కొన్ని అంశాలు కూడా ఉన్నాయి బిడ్డ. అవి కూడా చెబుతాను. అవి కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఆ జాగ్రత్తలు కూడా చెబుతాను. కాకపోతే నీ బాబా మాటను పెడచెవిన పెట్టకుండా ఏం చెప్తున్నా సరే అన్నీ కాసేపు పక్కన పెట్టేసి వినడానికి ప్రయత్నించు. మీ తండ్రి సందేశం లేకపోతే గంటలో, 4 రోజుల్లోనే, గడియల్లో కాదు, నీ జీవితంలో కొన్ని పేజీలు, కొన్ని ఘటనలు కూడా అన్నీ మారుతాయి. కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లో కూడా పక్కకు వెళ్లకుండా ప్రయత్నం అయితే చేయకు.
అసలు నీ జీవితంలో ఏం జరగబోతుంది, ఆ దేవుడు ఎవరు, ప్రతి ఒక్కటి కూడా చెప్తాను. ఇక నీ గురించి చెప్పాలి అంటే ఎలా ఉంటావు, ఎలా నడుచుకుంటావు, ఎలా మాట్లాడతారు, ఎదుటి వారితో ఎలా ఉంటావో ప్రతి ఒక్కటి కూడా ఈరోజు నీ గురించి నేను కొత్తగా పరిచయం చేయబోతున్నాను. ముందుగా నీ మనస్తత్వాన్ని చూస్తే చాలా మంచి మనస్తత్వం తల్లి. ఎవరైనా కష్టాల్లో ఉంటే ఊరుకోవడం నీకు అసలు చేతకాని పని. ఎప్పుడూ కూడా ఎవరికో ఒకరికి ఏదో ఒక సాయం చేస్తూ ఈ విధంగా కొన్ని సందర్భాల్లో సాయం చేయడం ద్వారా నీకున్నదంతా కూడా దాన ధర్మాలు చేయడం వల్ల ఇంట్లో కుటుంబ సభ్యులతో కూడా మాటలు పడుతున్నావు. జరుగుతున్న ఎందుకు ఉన్నదంతా ఇలా చేస్తుంటే నీ స్థాయికి మించి నువ్వు ఇలా ఇచ్చుకుంటూ పోతే మనకున్నదే అంతంత మాత్రం, అది కూడా లేకుండా పోతుంది కదా. వాళ్ళ వాదనలో కూడా న్యాయం ఉంది బిడ్డ, నీ వైపు కూడా న్యాయం ఉంది, నీ వైపు కూడా ధర్మం ఉంది. ఎప్పుడూ కూడా బంధాలకి అనుబంధాలకి చాలా ప్రాధాన్యతనిస్తావు. కొత్తగా పరిచయమైన వ్యక్తులపై కూడా నమ్మకాన్ని, ప్రేమని, అభిమానాన్ని చాలా ఎక్కువగా పెంచుకుంటావు. వెనుక ముందు ఏమీ ఆలోచించకుండా వాళ్ళ మనసులో ఎలా ఉంది, వారు మంచి కోసం వచ్చారా చెడు కోసం వచ్చారా ఏది ఆలోచించకుండా ఒక మనిషి వచ్చారు, ప్రేమగా మాట్లాడారు, నవ్వుతూ మాట్లాడారు అంటే కరిగిపోతావు. ఇక వాళ్ళు నీ మీద ఎనలేని నమ్మకాన్ని పెంచుకొని ప్రేమని అభిమానాన్ని కూడా చూపిస్తూ ఉంటాం. ఎటువంటి వ్యక్తి అయినా ఒక్కసారి అయితే దానివల్ల దెబ్బ పడుతూ ఉంటుంది. ఎప్పుడూ కూడా ఒక క్రమశిక్షణగా ఉండాలి అనుకుంటే, ఆరోగ్యంగా ఉండాలి అనుకుంటూ సమయపాలన కూడా ఉండాలి. అన్నీ సమయానికి చేయాలి, ఏది వాయిదా వేయకూడదు. సౌందర్యతనంగా బద్ధకంగా ఉండకూడదు. మనకున్నది ఎందుకు కష్టపడాలి, కష్టపడితే ఆ తర్వాత మనకి ఏది ఇవ్వాలి అన్నా ఆ సాయి ఇస్తాడు, ఆ భగవంతుడు ఇస్తాడు అన్న ఒక ధర్మ సిద్ధాంతాన్ని నమ్ముకొని ముందుకు వెళుతున్న మనిషివి. అంటే డబ్బు కంటే విలువైనది బంధాలు అనే భావన కూడా నీకు ఉంది. ఆ భావన ఒక్కసారి చేతకానితనంగా కూడా ఇతరులకు కనిపిస్తూ ఉంటుంది. అప్పటికి ఏమీ పట్టించుకోవు. నీ పద్ధతులకు నీ సిద్ధాంతాలకు నువ్వు కట్టుబడి ఉన్నావు కదా, వాటిని పాటిస్తావు కదా, ఆ సిద్ధాంతాలను అస్సలు వదిలిపెట్టవు తల్లి. ఎవరో ఏదో అనుకుంటారని మనస్తత్వం నీకు ఉండదు తల్లి. ఎవరో ఏదో అన్నారని నన్ను నేను మార్చుకోవాలి అని కలలో కూడా అనుకోవు. నీకు ఏదైతే సరైంది దానికోసం ఎప్పుడూ కట్టుబడి ఉంటావు. కానీ జీవితంలో చెప్పాలంటే సమస్యలు ఎక్కువగా ఉంటాయి. కుటుంబ బాధ్యతలు కూడా నీకు ఎక్కువే. ఒక బాధ్యతను తీర్చుకునే లోపు గుండెల మీద చెయ్యి వేసుకుని ఊపిరి తీసుకునే లోపే మరొక బాధ్యత వస్తుంది.
నీతో సిద్ధంగా నీ కళ్ళ ముందు నిలబడుతుంది. అలానే నీ ముందుకు వస్తూనే ఉంటుంది. నీ భుజాలపైన ఎప్పుడూ కూడా బాధ్యతల బరువును మోయటంతోనే సరిపోతుంది. నీ జీవితంలో ఒడిదుడుకలు, సమస్యలు అధికంగా ఉన్నప్పటికీ కూడా వాటిని ఛేదించే సామర్థ్యం నీకు నీ సాయి ఇచ్చాడు. అవి నిండుగా మెండుగా నీ దగ్గర ఉన్నాయి. ధైర్యంగా ముందడుగు వెయ్యి. ఎలాంటి ఒడిదుడుకులు వస్తాయి, ఎలాంటి సమస్యలు వస్తాయి, ఎంతటి కష్టం వస్తుందో అదే నిలబడి చూసుకుంటావు. వాటి అంత తేల్చేస్తావు. అంత గుండె ధైర్యం నీకు ఉంది. అంటే ఒక గుండె లాంటిది కూడా ఉంటుంది. ఎప్పుడూ కూడా నిరాశని, నిస్పృహలకు అసలు లోను కావు. ఎందుకంటే ఎటువంటి సమస్య వచ్చినా దానికోసం పరిష్కారం అన్వేషిస్తూ ఉంటావు. ఏ సమస్యకైనా పరిష్కారం ఉంటుంది. కాబట్టి ఏదో ఒక పరిష్కారం నీకు నీ సాయి చూపిస్తాడు. అదే ఏమో తల్లి, నీకు ఇంకొక విషయం ఏంటంటే నీకు శత్రువులు కూడా ఎక్కువగానే ఉన్నారు బిడ్డ. నిన్ను చూసి ఏడ్చేవాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఎదుగుతుంటే తట్టుకోలేని వారు, నీపై కుట్రలు చేసేవారు, తప్పుడు ప్రచారం చేసేవారు నీ జీవితంలో ఎక్కువ మంది ఉన్నారు. కాబట్టి వారితో ఎప్పుడూ కూడా జాగ్రత్తగా ఉండాలి. గుడ్డిగా అందరినీ నమ్మి అన్ని విషయాలు చెప్పకు. ఎందుకంటే నువ్వు ఎవరినీ చేయి చాపి ఏది అడగవు, ఎవరికీ భయపడవు, ఎవరికీ లొంగవు. మంచిగా ఉండటం, మంచిగా మాట్లాడటం ఇది సరైనదే. కానీ ఆ పని చేయటమే నీకు తెలుసు. ధర్మబద్ధంగా న్యాయబద్ధంగా ఉండటమే తెలుసు. ఇలాంటివి నేనెందుకు ఒకరికి భయపడాలి, ఒకరికి తల వంచాలి అన్నది దానివల్ల కూడా ఏ వ్యక్తి అంటే మరి ఎలా ఎవరికి భయపడటం, మాట వినటం అన్న కారణంతో నీకు శత్రువులు కూడా పెరుగుతూ ఉంటారు. అలాగే ఆర్థికపరమైనటువంటి లావాదేవీలతో ఎవరితో కూడా పంచుకోకు. నీ జీవితమే నా ఆర్థిక విషయాలు నువ్వే చూస్తున్నావు. వేరే లాభాలు వస్తున్నాయి. ఎంత డబ్బులు సంపాదిస్తున్నావు, ఎక్కడ పెట్టుబడులు పెడుతున్నావు, ఏ విషయంలో చెబుతున్నావు, ఎక్కడ దాస్తున్నా ప్రతి ఒక్కటి కూడా ఎవరితోనో మతం పూజ చేసినట్లు చెప్పకు. అందరితో మంచిగా ఉండు, మంచిగా మాట్లాడు, కష్టం వస్తే సహాయం చెయ్యు. అంతేకాని నీ సొంత విషయాలు ఎప్పుడూ కూడా ఎవరితో కూడా పంచుకోకు. ఎవరిని కూడా గుడ్డిగా నమ్మకు. నమ్మి జాలిపడే వాళ్ళు అడిగారు కదా అని ఏది పడితే అది ఇస్తే, ముఖ్యంగా ఆర్థికపరమైన విషయాలలో వారితో కలిసి చేస్తే మాత్రం అది నీకు తలపెట్టే విధంగా ఉంటుంది. ఈ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండు. ఎవరైనా వచ్చి నాకు కష్టంగా ఉంది, నా వల్ల చేత కావడం లేదు, నేను నీతో పాటు ఒక పని చేస్తాను, వ్యాపారం చేస్తాను, మనిద్దరం కలిసి ఏదో ఒకటి చేద్దాం అలా చెబితే కూడా గుడ్డిగా నమ్మకు. వెనుక ముందు ఆలోచించి, ఎందుకంటే నీ యొక్క మనస్తత్వం మంచిది తల్లి, వాళ్ళ మనస్తత్వం మంచిది కాదు. అలాంటి నిస్వార్థమైన మనసు నీది. ఎవరైనా కష్టంలో ఉన్నారంటే వెంటనే కరిగిపోతావు. ఇన్ని గుణాలున్న నీకు, ఎన్ని మంచి లక్షణాలున్న నీకు ఇక కష్టాలు ఉండకూడదమ్మా, బాధలు ఉండకూడదు అని నీ సాయి మనసులో గట్టిగా అనుకున్నాడు బిడ్డ.
అందుకే అడిగేశాడు. ఎవరిని అడిగేశాడు? సాక్షాత్ లక్ష్మీనారాయణుణ్ణి అడిగాడు. ఇద్దరూ కూడా ఆ 2 రోజుల్లో మీ ఇంటికి అతిథులుగా రాబోతున్నారు. నేను అనుగ్రహించబోతున్నారు. నిన్ను అనుగ్రహించాలని రాబోతున్నారు. రాబోయే ఈ 2 రోజుల్లో మీ ఇంటికి వచ్చే అతిథులుగా ఉండబోతున్నారు. అంటే నీ జీవితంలో ఇదివరకు నువ్వు ఎటువంటి పుణ్యకార్యాలు చేసావో, ఎవరికైతే సహాయం చేసావో దాని తాలూకా పుణ్యఫలాన్ని కూడా నువ్వు ఈరోజు పొందబోతున్నావు. 2 రోజులు లక్ష్మీనారాయణులు మీ ఇంటికి వచ్చి ఏదైనా సరే దాన్ని తీర్చడానికి సిద్ధంగా ఉన్నారు. వివాహం జరగలేదా? చక్కటి సంబంధానికి ఒక శుభవార్త అందిస్తారు. ఒక సంబంధం వచ్చేలా చేస్తారు. నువ్వు ఎక్కడైనా వ్యాపారం చేయాలి, ఉద్యోగం చేయాలి అనే అవకాశం కోసం చూస్తున్నావా? నీ కోరిక కూడా అతి త్వరలో తీర్చబడతారు. ఎందుకంటే మీ ఇంట్లోకి లక్ష్మీనారాయణ ప్రవేశించబోతున్నారు. నీ కోరికను భర్తీ చేయబోతున్నారు. కాబట్టి దానికి సంబంధించినటువంటి ఒక పెద్ద శుభవార్త వినబోతున్నావు. నీ కోరిక తీరే సమయం వచ్చేసింది బిడ్డ. ఇక ఇల్లు కట్టాలి అన్నా, వ్యాపారం మొదలు పెట్టాలి అన్నా, లోన్ కోసం నువ్వు అప్లై చేసుకున్నా సరే అది వస్తుంది. ఇక భయంతో బిక్కుబిక్కుమంటూ ఎదురు చూస్తున్నావు కదా, దానికి సంబంధించిన ఒక శుభవార్త అన్నది నువ్వు అందుకోబోతున్నావు. ఇలాగే ఇంటర్వ్యూకి వెళ్ళి అక్కడ కూడా ఏ ఫలితం ఏ విధంగా వస్తుందో అని ఎదురు చూస్తూ ఉన్నావు కదా, ఖచ్చితంగా ఉద్యోగం నీ సొంతం చేసి వెళ్తారు. నీ ముందుకు తెప్పించి వెళ్తారు. నీ జీవితంలో నీకున్నటువంటి బలమైన కోరిక అనేది తీరబోతుంది. అలాగే నువ్వు ఏది అనుకున్నా కూడా అన్నీ అనుకూలంగా మారుతాయి. ఈ విధంగా నీ జీవితంలో ఏదైనా కోరికని బలంగా ఉందా, పిల్లల కోసం, ఆ విదేశాల కోసం ఆ కోరికను తీర్చుకోవడానికి సాక్షాత్తు లక్ష్మీనారాయణలు మీ ఇంటికి వస్తున్నారు. మీ ఆర్థిక అభివృద్ధిని పెంచడానికి వస్తున్నారు. మీ అప్పులను తీర్చడానికి వస్తున్నారు. మీ కష్టాలను తొలగించడానికి వస్తున్నారు. మీ ఇంట్లో ఉన్న దరిద్రాన్ని తొలగించడానికి వస్తున్నారు బిడ్డ. నీ జీవితంలో ఇదివరకు ఎన్ని కష్టాలు బాధలు ఉన్నాయో వాటి నుండి విముక్తిని చేయడానికి ఎంతటి అదృష్టం ఎవరికైనా ఉంటుందా బిడ్డ? ఈ రాబోయే దసరాలోపు సాక్షాత్ లక్ష్మీనారాయణులే మీ ఇంటి దగ్గరికి వస్తుంటే ఎంత పుణ్యం, ఎంత పుణ్యం చేసుకుంటే ఇంత అదృష్టం దక్కుతుంది. నీ జీవితంలో ఇదివరకు ఎటువంటి కష్టాలు బాధలు ఉన్నాయో వాటి నుంచి కూడా బయటపడతారు. ఎందుకంటే నీ జీవితంలో నీకున్నటువంటి సమస్యలకి బాధలకి పరిష్కారం కూడా లభిస్తుంది. కాబట్టి నీ జీవితంలో నువ్వు కోరికలు తీర్చుకునే అవకాశాలు అయితే ఎప్పుడూ కనిపిస్తున్నాయి. ఈ 2 రోజుల్లో కనిపిస్తున్నాయి. అది కూడా సాక్షాత్ లక్ష్మీనారాయణ చేర్చబోతున్నారు. కానీ ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే, ఇది గుర్తుంచుకోవాల్సిన పెద్ద విషయం. దసరాలోపు రాబోతున్నటువంటి ఆ 2 రోజుల్లో, ఆ 2 తేదీల్లో నీకు కొంత ప్రమాద సూచనలు కనిపిస్తున్నాయి. జాగ్రత్తగా ఉండాలి.
అయితే నువ్వు ఈ సమయంలో కొత్త వ్యక్తుల వల్ల మోసపోయే ప్రమాదం అయితే కనిపిస్తుంది. జాగ్రత్తగా ఉండు తల్లి. ఈ విషయాల్లో కొంచెం దూకుడు కూడా తగ్గించు. దాంట్లో కూడా తొందరపడకు, ఏ పని చేయకు. అలా చేసేవంటే మాత్రం నీకు నువ్వుగా కష్టాలను కొని తెచ్చుకున్న దానివి అవుతావు. కాబట్టి నువ్వు ఏది కూడా ఎవరు వచ్చారో, ఏడ్చారు, కన్నీళ్లు పెట్టుకున్నారు, కాళ్ళు పట్టుకున్నారు, బ్రతిమలాడుతున్నారు కదా అని సంతకాలు ఎక్కడ పడితే అక్కడ జాగ్రత్తగా పెట్టకు. లక్ష్మీనారాయణ నీకు అంతా మంచే జరుగుతుంది. నీ బాబా నేను దగ్గరుండి చూసుకుంటాను. అలాగే లక్ష్మీనారాయణ ఆశీస్సులు కూడా నీ మీద ఉంటాయి. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండి బాబా మీద నమ్మకంతో ఉండు. నీకు అంతా మంచే జరుగుతుంది. నీ సాయి నీ తోడుగుండగా నీకు భయమెందుకు చెప్పు. సర్వేజన సుఖినోభవంతు. జై సాయిరామ్. ఇక మన బాబాగారి సందేశం ఏంటో మీకు అందరికీ అర్థమైందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.